నిజాలు మీ టుడే ఆంధ్రప్రదేశ్ మంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు పవన్ కళ్యాణ్ అనే నేను అనటంతో సభా ప్రాంగణం చప్పట్లు కేకలతో మారం వేదికపైనే చిరంజీవికి పవన్ పాదాభివందనం చేశారు కొనితల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడతానని ఆంధ్రప్రదేశ్ మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్దతో అంతఃకరణ శుద్దితో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను అంటూ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రమాణం చేశారు ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్ కేసరపల్లి సభావేదికపై పవన్ తో ప్రమాణం చేయించారు కొనితెల పవన్ కళ్యాణ్ అనే నేను అంటూ పవన్ పలకగానే ఆయన అభిమానులు జనసేన కార్యకర్తల సంతోషం మిన్నంటింది చప్పట్లు కేకలతో సభా ప్రాంగణం మారుమ్రోగింది పవన్ ప్రమాణ స్వీకారం చేస్తూ ఉండగా ఆయన భార్య అన్నా లెజనోవా సోదరుడు చిరంజీవి ముఖాల్లో సంతోషం వెల్లివిరిసింది ప్రమాణం పూర్తయ్యాక వేదికపై ఉన్న చంద్రబాబు దగ్గరకు వెళ్లిన పవన్ కళ్యాణ్ ఆయనతో కరచాలనం చేశారు ఆపై వేదికపై ఉన్న గవర్నర్ ఇతర ప్రముఖులకు ఆంధ్రప్రదేశ్ మంత్రి పవన్ కళ్యాణ్ నమస్కరించారు అన్న చిరంజీవికి పాదాభివందనం చేసి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు విజ్ఞప్తి చేస్తున్నాను మంత్రి వాళ్ళు పేరు ఒక్కొక్కటి చదవటం జరుగుతుంది గౌరవ్ నీలు కోనిదాల పవన్ కళ్యాణ్ గారు నేను కొనిగల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతంగాని రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను కొనిదల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను